మీనరాశి వారికి రెండు మూడు నాలుగు తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మీనరాశి వారు చాలా అదృష్టవంతులు. వీరికి అనుకున్న పనులు సవ్యంగా జరుగుతాయి. ఇక మీనరాశి వారు పూర్తిగా వారి యొక్క వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్న సమయంలో ఈ గురువుగారిని కాంటాక్ట్ అయ్యానండి. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మీనరాశి వారి గురించి అయితే చెప్పుకుందామండి. మీనరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. మానసికంగా వీరికి ఇప్పటి వరకు ఎన్నో రకాల సమస్యలను అనుభవించారు. అనుకున్న పనులు అనుకున్నట్లు జరగడం లేదని చెప్పి, మన అనుకున్న వాళ్ళే నా అనుకున్న వాళ్ళే మోసం చేస్తున్నారు అని చెప్పి, నా అనుకున్న బంధమే నన్ను కష్టపెడుతుంది అని చెప్పి, ఇలా ఎన్నో రకాలుగా మానసికంగా ఎన్నో రకాల ట్రబుల్స్ అయితే అనుభవించారనమాట. అయితే ఇకపై మీకు ఆ యొక్క మానసిక అశాంతి అనేది పూర్తిగా దూరమయ్యి మానసిక ప్రశాంతత అనేది కలుగుతుందన్నమాట. అంతేకాకుండా ఆరోగ్య విషయానికి వస్తే మాత్రం తప్పకుండా మీనరాశి వారి మార్చి నెలలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే వీరికి తరచుగా మోకాళ్ళ నొప్పులు, కాలు నొప్పులు, నరాల నొప్పులు, ఇక అంతేకాకుండా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆల్రెడీ వచ్చి ఉన్న వాళ్ళు వాటితో ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. కాబట్టి కొంచెం చిన్నగా ఉన్నప్పుడే ఆ యొక్క ఇబ్బందిని మీరు తొలగించే ప్రయత్నం చేస్తే అవి పెద్దగా కాకముందలే వాటి నుంచి మీరు బయటపడి ఆరోగ్యంగా ఉంటారండి. ఇక అంతేకాకుండా మీనరాశి వారు ఏదైనా కానీ ఒక పనిని తలపెడితే, అంటే ఏ పనైనా చెయ్యాలి అని చెప్పి స్టార్ట్ చేస్తే మాత్రం ఆ పని పూర్తిగా అయ్యేంత వరకు వదిలిపెట్టరండి. ఆ పనిని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా చేస్తారు. ఆ పని అయ్యేంత వరకు అస్సలు నిద్రపోరనమాట. స్వతహాగా తెలుసుకుంటే మీనరాశి వారు చాలా మంచి మనసు ఉన్నవారండి. వారు ఎప్పుడైనా కానీ మన అనుకున్న వాళ్ళని మోసం చేయరు. అందరితో కూడా కల్లా కపటం లేకుండా ఉంటారు. వారిది చిన్న పిల్లల మెంటాలిటీ అని చెప్తే నిజంగా అతిశయోక్తి కాదు. నిజంగా చిన్న పిల్లల మెంటాలిటీ అనమాట. ఏది ఎవరు చెప్పినా కూడా చాలా ఈజీగా నమ్మేస్తూ ఉంటారు. దీనివల్లే చాలా రకాల ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారనమాట.
ఎక్కడ ఎలా మాట్లాడాలో మీనరాశి వారికి తెలిసి ఉన్నప్పటికీ కూడా కాస్త ఎక్కువ అతి మంచితనం అని చెప్పి అంటూ ఉంటాం కదా, అలా అతి మంచితనాన్ని చూపిస్తూ ఉంటారు. ఇప్పటికైనా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక మీనరాశి వారు కాస్త ఆ అతి మంచితనాన్ని పక్కన పెట్టేసి ఎవరితో ఎలా ఉండాలో ఎలా మాట్లాడాలో అది ఒక్కటి తెలుసుకొని మసులుకోగలిగితే మీనరాశి వాళ్ళు మాత్రం చాలా తెలివైన వారు. వారికి స్వతహాగా అయితే చాలా తెలివితేటలు ఉంటాయి. వాటిని ఎలా ఉపయోగించుకోవాలో వాటిని తెలుసుకోగలిగితే మాత్రం నిజంగా చాలా అదృష్టవంతులు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక మీనరాశి వారికి స్నేహితులు కూడా చాలా ఎక్కువ అండి. ఏదైనా కానీ వారి యొక్క మాట తీరు కానీ, మాట శైలి కానీ, వారి యొక్క పనితీరు కానీ చాలా ఆకర్షణీయంగా ఉంటుంది ఎదుటి వారికి. దీనివల్ల వారి యొక్క మాట తీరు వల్ల వీరికి చాలామంది స్నేహితులు అయితే ఉంటారనమాట. మీనరాశి వారు కడుపులో ఒకటి బయట ఒకటి పెట్టుకొని మాట్లాడే రకం కాదు. ఏదైనా కానీ ముక్కుసూటి మనస్తత్వం కలిగిన వారు కడుపులో ఉన్నదేదో బయటికి అలా చెప్పేస్తూ ఉంటారనమాట. మీనరాశి వారు ఎవరైతే బంధువులుగా ఉన్నారో, పేరెంట్స్గా ఉన్నారో అటువంటి వారిని అయితే అస్సలు వదిలిపెట్టుకోవద్దండి. ఎందుకంటే అంటే తమ బిడ్డలు పైకి రావాలి అని చెప్పి, తన బిడ్డలు ఒక పొజిషన్లో ఉండాలి అని చెప్పి మీనరాశి వారు చాలా కోరుకుంటూ ఉంటారనమాట. దానికోసం చాలా ట్రబుల్స్ అయితే పడతారు వారు. దానికోసం ఎంతో కష్టాలు అయితే పొందుతారు. ఎన్ని పడ్డప్పటికీ కూడా వారు అనుకున్న లక్ష్యాన్ని అయితే సాధిస్తూ ఉంటారనమాట. ఇక మీనరాశి వారికి చాలా ఆత్మవిశ్వాసం ఉంటుందన్నమాట. ఎవరు ఏదన్నా కానీ ఒక మాట అన్నా కానీ దాన్ని పడరు, ఆ మాటని తిరిగి వారికి అప్పచెప్పేంత వరకు నిద్రపోరనమాట. ఇక అంతేకాకుండా మీనరాశి వారు ఎవరైతే ఇప్పుడు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో వారికి వ్యాపార పరంగా చూసుకుంటే చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఒక స్త్రీ వల్ల మాత్రం వీరు ఫస్ట్ నుంచి చాలా దెబ్బతింటూ ఉన్నారు. అది వీరికి తెలిసినప్పటికీ కూడా వారు దగ్గర బంధువులు కావడం చేత వారిని దూరం పెట్టలేకపోతున్నారు. ఇప్పుడు ఆ స్త్రీ వల్ల ఎటువంటి కష్టం రాబోతుంది ఇదంతా కూడా మీరు తెలుసుకుంటారండి. మీ అందుకనే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి. ఇక వీరి యొక్క గోచారం ప్రకారం చూసుకుంటే వీరికి చాలా గొప్ప స్థాయిలో గోచారం అనుకూలిస్తుంది. కాకపోతే ఇప్పుడు ఈ మార్చి నెల నుంచి వీరికి ఒక టర్నింగ్ పాయింట్, అంటే ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అని చెప్పి అంటూ ఉంటారు కదా, ఆ విధంగా ఈ మార్చి నెల నుంచి వీరు చేసే ప్రతి పనిలో కూడా కాస్తంత ఆలోచన పెట్టి చేయాలన్నమాట. ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని ఏదన్నా ఒక పెట్టుబడి పెట్టే దగ్గర కానీ, ఏదైనా కానీ లావాదేవీల విషయాలలో, డబ్బులు లెక్కలు చూసుకునే విషయాలలో, ఇట్లా వీటన్నింటిలో కూడా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని దానికి తగ్గట్లుగా కనుక మీరు ప్రొసీడ్ అయితే మీకు చాలా అద్భుతంగా కలిసి వస్తుందండి. ఒక మనిషికి తెలివితేటలు చాలా ఎక్కువగా ఉంటాయి అని చెప్పి మిగిలిన భూరాసులు భూమి మీద ఉన్న అన్ని ప్రాణకోటిలో కూడా మనిషికి తెలివి ఎక్కువ అంటూ ఉంటారు కదా, ఆ విధంగా మీనరాశి వారు కూడా చాలా తెలివిగా ఆలోచించుకునే సమయం అన్నమాట ఇది. ఎందుకంటే కొంచెం పరధ్యానంలో ఉన్నా కానీ వెంటనే బోల్తా కొట్టించడానికి చుట్టుపక్కన ఉన్న వాళ్ళు తోడేలులాగా కాసుకొని కూర్చుంటూ ఉంటారనమాట. కాబట్టి ఇప్పుడు మీకు బాగా అదృష్టం అందబోతుంది. దాన్ని తెలివిగా దక్కించుకోవాలి. వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, బిజినెస్ పరంగా కానీ కొన్ని జరగబోతున్నాయన్నమాట. మీకు తెలివిగా మీరు వాటిని కనుక దక్కించుకునే ప్రయత్నం చేస్తే నిజంగా ఈ మార్చి నెలలో మీకంటే అదృష్టవంతులు మరొక రాశి వారు లేరు అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. వీరికి అనుకూలించే తేదీలు వచ్చేసి రెండవ తారీఖు, ఏడవ తారీఖు, పదమూడో తారీఖు, పదిహేనో తారీఖు, ఇరవై మూడో తారీఖు, ఇరవై ఐదో తారీఖు. ఈ యొక్క ముఖ్యమైన తారీఖులలో మీరు ఏదైనా కానీ ఇంపార్టెంట్ పనులు కానీ, లేదన్నా ఏదైనా శుభకార్యాలు కానీ, లేదా బిజినెస్కి సంబంధించి లావాదేవీలు కానీ, ఏదైనా పెట్టుబడులు పెట్టుకోవడానికి కానీ, దేనికైనా కానీ ఈ తారీఖుల్లో మీరు కనుక చేసుకున్నట్లయితే అవి చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక మీనరాశి వారు చేసే పనుల యందు విజయాన్ని సాధించాలి అంటే కనుక దక్షిణామూర్తిని ఆరాధించడం, దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవడం, దక్షిణామూర్తిని మీరు దర్శించుకోవడం, ఇంకా వచ్చేసి షిరిడి సాయినాథుని దర్శించుకోవడం, షిరిడి సాయినాథుని యొక్క అష్టోత్తర నామాలను జపించడం, ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉండడం వల్ల ఏమవుతుంది అంటే కనుక మీకు బాగా లాభాలు కలిసి వచ్చే అవకాశం ఉంది. గురువు యొక్క అనుగ్రహం మీ మీద పడుతుందన్నమాట. దానివల్ల మీకు లాభాలు బాగా అధికంగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇది ఒక్కటి చూసుకోండి. ఇక అంతేకాకుండా మీరు ఏదైనా కానీ ముఖ్యమైన పని చేసేటప్పుడు ఇట్లా దక్షిణామూర్తిని, షిరిడి సాయినాథుని తలుచుకోవడంతో పాటుగా గోమాతకు పూజ చేసుకోవడం వల్ల కూడా మీకు అద్భుతమైన ఫలితాలు అయితే వచ్చే అవకాశం ఉందండి. గోమాత కాళ్లకు పసుపు రాయడం, బొట్టు పెట్టడం, నుదుటిన పసుపు రాసి కుంకుమ బొట్టు అలంకరించుకోవడం, గోమాత చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసుకోవడం, గోమాత కింద దూరడం, దూరి పక్కకి రావడం, ఇంకా వచ్చేసి తోక భాగాన అంటే గోమాత యొక్క వెనుక భాగాన తాకడము, ఇక వచ్చేసి గోమాతకు ఇష్టమైన నైవేద్యాలు ప్రసాదంగా స్వీకరింప పెట్టడము, అంటే టమాటాలు కానీ, క్యారెట్లు కానీ, బీట్రూట్ కానీ, పెసలు బెల్లాన్ని కలిపి కానీ, బియ్యము బెల్లాన్ని కలిపి కానీ, బియ్యపిండి బెల్లాన్ని కలిపి కానీ ఇలా నైవేద్యంగా సమర్పించుకోవడం వల్ల మీకున్న దోషాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. మీకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో తరచుగా దీర్ఘకాలికంగా ఇబ్బంది పడిపోతూ ఉంటారు మీనరాశి వారైతే ఎక్కువగా చూసుకున్నట్లయితే. వారు కూడా గోమాతకు ఎక్కువగా పూజ చేసుకోవడం వల్ల వారికి మనశ్శాంతి దక్కుతుంది. ఆ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారతారనమాట. ఇక మీనరాశి వారికి మార్చి రెండవ తారీఖు ఆదివారం చూసుకున్నట్లయితే కనుక ఈ రోజు అంతా కూడా మీరు ఫుల్ రెస్ట్ మూడ్లో ఉంటారండి. చాలా రిలాక్స్ అవుతారు, మంచిగా ఉంటుంది, మానసిక ప్రశాంతత ఉంటుంది, హాయిగా నిద్ర పడుతుంది. ఇక కొంచెం వర్క్ గురించి టెన్షన్ పడిపోతూ ఉంటారు, బిడ్డల గురించి కొంచెం ఎక్కువగా సంతానం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఫ్యూచర్ ఏంటా, మా బిడ్డల భవిష్యత్ ఏంటా అని చెప్పి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అదొక్కటి కొంచెం తగ్గించుకోండి. ఆ స్ట్రెస్ లెవెల్స్ ఒక్కటి తగ్గించుకుంటే ఓవరాల్గా మీకు అంతా బాగుంటుంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది, వాటి వల్ల కొంచెం ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఇక ఓవరాల్గా చూసుకుంటే వృత్తిపరంగా చాలా బాగుంటుంది, ఉద్యోగపరంగా బాగుంటుంది. చిన్న చిన్న ప్రయాణాలు అంటే చిన్న చిన్న ప్రయాణాలు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. స్వల్ప గాయాలు తగిలే అవకాశం కూడా మీకు కనిపిస్తూ ఉన్నందున కా అంటే మీరు కాస్త ప్రయాణాలు చేసేటప్పుడు మీ బైక్లో వెల్లుల్లిని పెట్టుకోవడం, లేదా మీ యొక్క కారులో వెల్లుల్లిని పెట్టుకోవడం, లేదా పర్సులో వెల్లుల్లిని పెట్టుకోవడం ఇలా చేయండి. అమ్మవారి కుంకుమను ధరించండి, ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని ధరించండి. ప్రయాణాలు చేసేటప్పుడు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా బైక్ మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ని పెట్టుకోవడం, కారులో వెళ్ళేటప్పుడు సీటు బెల్ట్ని పెట్టుకోవడం ఇలా చేసుకోండి. దీనివల్ల మీకు ఎటువంటి ప్రమాదాలు అనేవి జరగకుండా ఉంటాయి. రోడ్డు దాటుకునేటప్పుడు చూసుకొని రోడ్డు దాటండి. ఇక వచ్చేసి రియల్ ఎస్టేట్ పరంగా చాలా బాగుంటుందన్నమాట. ఇక సినీ రంగ పరిశ్రమల్లో కూడా చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. ఇక మార్చి రెండో తారీఖు అయితే అంతా స్మూత్గానే గడిచిపోతుంది. కాకపోతే ప్రయాణం తగిలే అవకాశం ఉంది, అది ఒక్కటి చూసుకోండి. ఇక మార్చి మూడో తారీఖు సోమవారం విషయానికి వస్తే కనుక సోమవారం అంతా కూడా ఫుల్ బిజీ మూడ్లో ఉంటారండి. బాగా వర్క్ స్ట్రెస్లో పడిపోతారు. హౌస్ వైఫ్లు కూడా ఇంటి పనిలో పడిపోతారనమాట. బాగా సాయంత్రం వరకు నాలుగు గంటల వరకు ఫుల్ బిజీ బిజీగా గడిచిపోతూ ఉంటుందన్నమాట. దీనివల్ల కొంచెం స్ట్రెస్ ఎక్కువ అవుతుంది, కొంచెం మైగ్రేన్ నొప్పి వస్తుంది, మాడు నొప్పిలాగా వస్తుందన్నమాట. చేతులు కాళ్ళు లాగినట్లుగా అనిపిస్తాయి, శరీరం క్షీణించినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఓవరాల్గా శరీరం అంతా కూడా అలసటకి లోనైపోతుందన్నమాట. కాబట్టి కొంచెం లిక్విడ్ డైట్స్ ఎక్కువగా తీసుకోండి, హెల్త్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టండి. ఒక స్త్రీ వల్ల అని చెప్పి చెప్పాం కదా, ఎస్ అనే లెటర్తో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఇప్పటి వరకు ఈ ఎస్ అనే లెటర్ వల్ల మీరు చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా బాధలు పడ్డారు. ఇకపై మీరు ఆ బాధలు పడకూడదు అంటే ఇంట్లో మీరు పర్సనల్ విషయాలు బయటకు తీసుకెళ్ళి చెప్తూ ఉంటారనమాట. మీనరాశి వారు ఎక్కువగా చూసుకున్నట్లయితే ఆ ఇంట్లో పర్సనల్ విషయాలు మీకు మీ ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులకు తప్ప బయట వాళ్ళకు చెప్పకుండా ఉంటే ఈ ప్రాబ్లమ్స్ అనేవి మీకు వందకి వంద శాతం తగ్గిపోతాయని చెప్పి చెప్పుకోవచ్చు. పర్సనల్ విషయాలు బయట పెట్టడం అంత మంచిది కాదు అని చెప్పి ఇది ఒక్కటి తెలుసుకోండి. ఎస్ అనే లెటర్ని దూరంగా ఉంచండి. మీ కుటుంబ విషయాలు ఏవి కూడా వారితో పంచుకోకండి. వారెళ్ళి నలుగురికి చెప్పి మిమ్మల్ని అగౌరవపరిచే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి ఎస్ అనే లెటర్తో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఓవరాల్గా ఈవినింగ్కి అంతా సెటిల్ అయిపోతుంది. మీరు అంటే ఏ వర్క్ కోసం అయితే టెన్షన్ పడ్డారో ఆ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది, అంతా బాగుంటుంది అనమాట. ఓవరాల్గా చూసుకుంటే సోమవారం కూడా చాలా స్మూత్గా గడిచిపోతుంది అనమాట మూడో తారీఖు కూడా. ఇక మార్చి నాలుగవ తారీఖు మంగళవారం విషయానికి వస్తే కనుక మంగళవారం కూడా చాలా బిజీగా ఉంటారండి. ప్రయాణాలు తగిలే అవకాశం అయితే ఉందన్నమాట. ప్రయాణాలు చేస్తారు, బంధుమిత్రుల కలయిక ఉందన్నమాట. సంతాన పరంగా చాలా బాగుంటుంది. ఇక సంతాన యోగ్యం కూడా కలిగే అవకాశం కనిపిస్తుంది. వివాహం కాని వాళ్ళకి వివాహ యోగ్యం కూడా, అంటే ఒక అంటే ఒక సంబంధం గురించి అయితే తెలిసే అవకాశం ఉంది. దాన్ని ప్రొసీడ్ అవుదామా లేదా అని చెప్పి ఆలోచిస్తారు. ఆలోచించేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని నిర్ణయం అయితే తీసుకోండి. ఓవరాల్గా అయితే సం వివాహ యోగం కనిపిస్తుంది, సంతాన యోగం కనిపిస్తుంది అనమాట. ఇక వచ్చేసి విద్యార్థుల పరంగా బాగుంటుంది, వృత్తి పరంగా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ పరంగా బాగుంటుంది, సినీ రంగ పరిశ్రమల్లో బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత, మంచి అండర్స్టాండింగ్ ఉంటుందండి. ఓవరాల్గా చూసుకుంటే ఆ రోజు అంతా కూడా చాలా స్మూత్గా సంతోషంగా గడిచిపోతుంది. ఎటువంటి టెన్షన్స్ ఉండవు, ఎటువంటి ప్రెజర్ ఉండదు, హ్యాపీగానే ఉంటుంది అనమాట. కొంచెం హెల్త్ని మంచిగా చూసుకోండి చాలు. ఇక ఓవరాల్గా మార్చి రెండవ తారీఖు, మూడో తారీఖు, నాలుగో తారీఖు చూసుకుంటే ఈ విధంగా ఉన్నాయన్నమాట. వీరికి వచ్చేసి వీలైనంత హెల్త్ని బాగా చూసుకోవడం, స్ట్రెస్ని తగ్గించుకోవడం, ఎస్ అనే లెటర్ని నమ్మకుండా ఉండడం, మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయడం ఒక్కటి చూసుకుంటే మీనరాశి వారికి మార్చి నెలంతా కూడా చాలా అద్భుతంగా జరుగుతుందండి. హ్యాపీగా గడిచిపోతుంది అనమాట. ఆర్థిక లాభాలు కూడా బాగా వస్తాయి. అదృష్టం మీకు చేతికి అందిన దూరంలోనే ఉంటుంది. దాన్ని దక్కించుకోవడానికి మీ శాయశక్తులా మీరు ప్రయత్నించండి. మరి ఈరోజు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీనరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మీనరాశి వారికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.